ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
మాయావాదులు మోక్షం అంటారు. కానీ ఆ హృదయంలో ఉన్నటువంటి పరమాత్మునికి శరణు వచ్చాలనే సంగతి వాళ్ళకు తెలియదు, కాబట్టి వాళ్ళకు మోక్షం రాదు. వైష్ణవులు భక్తులందరేమో భగవత్ప్రాప్తి భగవద్ధామ అనుకుంటారు, వాళ్ళకు కూడా పరమాత్మ చూడరు, కాబట్టి వాళ్ళకు కూడా రాదు. వాళ్లకు శాంతి లేదు, వీళ్ళకు శాంతి లేదు, వాళ్ళకు మోక్షం రాదు, వీళ్ళకేమో భగవద్ భగవత్ప్రాప్తి రాదు. ఎందుకంటే గీతా జ్ఞానం వాళ్ళకి లేదు, గీతా జ్ఞానం వాళ్ళకి తెలియదు. ఇక్కడ ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే విం విమృశేత అశేషేణ ఇదేచ్చ తథాకురు. భగవంతుడు ఏమంటే నీకు రహస్యాతి రహస్యమైనటువంటి జ్ఞానం చెప్పాను, కానీ చెప్పిందంతా నువ్వు విశ్లేషణ చేసి చక్కగా విశ్లేషణ చేసి ఏది మంచిది అనిపిస్తే నువ్వు ఏది చేయాలనుకుంటే అది చెయ్యి అన్నాడు. బలం నేను ఇప్పుడు చెప్పాను కాబట్టి నువ్వు విన తీ విని తీరాలి అని భగవంతుడు అనలేదు. ఎందుకంటే భగవంతుడు సర్వస్వతంత్రుడు, అదే భగవదంశ అయినటువంటి జీవుడు కూడా సర్వస్వతంత్రుడు. ఈ జనులలో దుఃఖాలు ఎందుకు కలుగుతున్నాయి, ద్వంద్వాలు ఎందుకు కలుగుతున్నాయి అంటే ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళు పాలించట్లేదు, తమ అనుకున్నది తను తమ అనుకున్న విధంగా చేస్తున్నారు. వాళ్ళకి చాయిస్ ఇవ్వబడింది, యథేచ్ఛ తథాకురు అనే విషయం. కాబట్టి ఒక్కోసారి ఎప్పుడు వీలుంటే అప్పుడు, మనసు ఎప్పుడు నచ్చితే అప్పుడు, అంటే వాళ్ళు మనసు చేత నడవబడుతున్నారు, నడపబడుతున్నారు, వాళ్ళు ఆత్మదర్శనం చేయట్లేదు వాళ్ళు. ఇది వారి పరిస్థితి. కానీ ఇక్కడ భగవంతుడు ఇంత కష్టం, ఇంత పూర్తి శ్రద్ధ తీసుకుని గీతా జ్ఞానాన్ని బోధించిన తర్వాత కూడా ఏమంటున్నా అంటే, నేను చెప్పిందంతా ఇప్పుడు రహస్యాతి రహస్యమైన విషయాన్ని నీకు చెప్పాను అర్జున, ఓ భారత, ఇప్పుడు దీన్ని చక్కగా విశ్లేషణ చేసి ఏది మంచిది అనిపిస్తే అది చెయ్యి అని. ఓ చూసారా ఎంతటి కరుణామయుడు అంటే. ఒక్కొక్కసారి మానవులు తెలియ నామమాత్రం తెలియగల వాళ్ళు అంటారు, అవునండి భగవంతుడు ఎట్లాగో సృష్టి చేశాడు, ఆ సృష్టించేదో మంచినే సృష్టించవచ్చు కదా. మంచి ఇప్పుడు మానవులు ఉన్నారు, మానవుల్లో కొంతమంది దుష్టులుగా ఉంటారు, కొంతమంది ఏమో ఇది ఈ విధంగా ఉంటారు, కొంతమంది కురూపులుగా ఉంటారు, కొంతమంది అందంగా ఉంటారు. ఆ సృష్టించేదో అందరినీ అందంగానే సృష్టించవచ్చు కదా, ఆ సృష్టించేదో అందరు మానవులు మంచిగానే సృష్టించవచ్చు కదా. కొంతమంది దుష్టులుగా చేయడము, కొన్ని పాపాలు చేయడము, దుఃఖాలను కలిగించడము, ఇవన్నీ ఎందుకు అని అంటారు. అంటే వాళ్ళ గీతా జ్ఞానం ఏమాత్రము లేనటువంటి విషయ స్థితిలో వాళ్ళు పలుకుతున్నమాట. ఇక్కడ భగవంతుడు పూర్తి స్వే స్వేచ్ఛ ఇస్తున్నాడు. నేను నీకు చక్కటి జ్ఞానం చెప్పా, చక్కటి మార్గం చెప్పా, దీని ద్వారా పరమశాంతి కలుగుతుందని కూడా చెప్తున్నా, పరంధామ ప్రాప్తి కూడా కలుగుతుందని చెప్తున్నా. కానీ చివరికి నీ ఇష్టం ఉన్నట్టు చెయ్యి, నేను చెప్పిందంతా విన్నావు కదా, విన్న తర్వాత నీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చెయ్యి అని చెప్తా. అంటే ఏంటి, ఆ చివరికి స్వాతంత్ర్యము స్వతంత్రత అనేటువంటి ఒక అంశం ఉందో ఆ అంశాన్ని మాత్రం భగవంతుడు ఎప్పుడు లాగు లాక్కోడు, ఇస్తున్నాడు. కాబట్టి మన జీవుడు కోరుకుంటున్నాడు కాబట్టి దుఃఖం వస్తుంది. జీవుడు ఆ విధంగా కోరుకుని తన కార్యక్రమాలు చేస్తున్నాడు కాబట్టి కురూపిగా అవుతున్నాడు. ఒకసారి చక్కగా వింటున్నాడు కాబట్టి అందంగా అందగాడవుతున్నాడు. ఈ విధంగా తన తన గతులను తానే నిర్ణయించుకుంటున్నాడు. జీవుడు తన గతులను తానే నిర్ణయించుకుంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఉత్తమమైన ఉపదేశం చెప్పబడింది. ఉపదేశం అంటే ఎవరైనా కూడా పరమా హృదయంలో ఉన్నటువంటి పరమాత్మునికి శరణు జొచ్చి తద్రీతిగా వర్తించాలి అనేటువంటి అద్భుతమైనటువంటి వార్త, అర్థమైన వార్త ఇక్కడ చెప్పబడుతోంది. అద్భుతమైనటువంటి వార్త, సామాన్యమైన వార్త కాదు ఇది. కాబట్టి ఎవరైతే అంటే మనిషి నేను పూర్తిగా పరమాత్ముడు ఏ విధంగా హృదయంలో పరమాత్ముడు ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని ప్రకటిస్తాడో, ప్రకటించడంగా దాని ప్రకారం ప్రవర్తిస్తాడో అటువంటి వాడు సంపూర్ణంగా కృష్ణ భక్తి భావంలోనే ఉంటాడు, ఉండి అతడు పరమశాంతిని పొందుతాడు.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.